అందరికీ జై భవానీ. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద పదిహేను వందల రూపాయలు ఇచ్చడానికి ప్రభుత్వం అయితే అంగీకరించిందని చెప్పుకోవచ్చు. ఆ విషయాన్ని మనం ఇప్పుడు డిక్లేర్గా మాట్లాడుకుందాం. నా సమాజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలి. అట్లనే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ లఫుట్ గాడు కానీ ఈ యొక్క అదునుగా తీసుకొని, అంటే ఈ ఆడబిడ్డ నిధి స్కీము అప్లికేషన్ కోసం కానీ, దరఖాస్తు ఫారం కోసం కానీ కానీ కొన్ని డాక్యుమెంట్ల కోసం కానీ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా లుచ్చాతనం చేస్తే ఖచ్చితంగా మీరు కామెంట్ పెట్టాలి. ఏ మండలు, ఏ డిస్టిక్, ఏ అంటే ఏ కేటగిరీకి చెందినటువంటి అధికారి మీ దగ్గర లంచగొండితనము అలాగే దురుసుగా ప్రవర్తించిండో ఆ విషయాన్ని మీరు కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. మన సమాజంలో అటువంటి ఏమీ నడవయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే మన జీతగాళ్ళు, ప్రభుత్వం జీతగాళ్ళు, ప్రభుత్వం అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు పబ్లిక్ జీతగాళ్ళు, ఈ రకంగా లింక్ అయి ఉంటుంది. ఆడబిడ్డ అనేది గురించి స్టెప్ బై స్టెప్ ఎవరు అర్హులు, ఓన్లీ సింపుల్గా బాగా కాదు, ఎవరు అర్హులు, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు స్టార్ట్ కాబోతా ఉంది, ఈ రెండు విషయాలు పక్కా తెలుసుకుందాం. Please like and share, subscribe. ఆడబిడ్డ నిధి కోసం సార్ అయితే కంప్లీట్గా సంతకం చేయడం కూడా జరిగిందట. చూద్దాం మరి ఆడబిడ్డ అనేది దరఖాస్తు ఎప్పుడు ఏది అనేది ఓన్లీ సింపుల్గా మనం అందరి లెక్క సోది కాకుండా డైరెక్ట్ మ్యాటరే చెప్పబోతా ఉన్నాం. ఇప్పుడు ఎవరెవరు అర్హులు ప్రజలారా ఇక్కడ చూడుర్రి, ఎవరెవరు అర్హులు పదిహేను వందలు ఎవరికి డిపాజిట్ ఎవరికి డిపాజిట్ చేస్తారు? ఆడబిడ్డ నిధి పథకం మార్గదర్శకాల ప్రకారము కింద ఉన్న అర్హతలు కలిగిన మహిళలకు ఆర్థిక సహాయం అనేది అందజేయబడుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పారు? అర్హతలు: నివాసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, ఇది మొదటి మొదటి నిబంధన. వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఆర్థిక స్థితి తెల్ల రేషన్ కార్డు లేదా బీపీఎల్ దారిద్రపు రేఖ దివ్యలున్న వారికి మాత్రం హోదా కలిగి ఉండాలి. ఇది హోదా కాదు, నువ్వు పేదోనివి అని నిరూపించుకోవడానికి తెల్ల రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు అనేది ఖచ్చితంగా మన దగ్గర ఉంటేనే అప్పుడే మనం పదిహేను వందల రూపాయలు పొందగలము అని చెప్తా ఉన్నటువంటి విషయం. బ్యాంకు ఖాతా, లబ్ధాన్ని బ్యాంకు యొక్క ఖాతా తప్పనిసరిగా ఆధార్ కార్డుతో అనుసంధానం అంటే లింకు అయ్యి ఉండాలి. దీనికోసం పెద్ద మ్యాటర్ అవసరం లేదు. మీరు బ్యాంకుకు వెళ్ళి ఇప్పటికి కూడా మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింకు లేకపోతే మీరు బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డు తోటి బ్యాంకు లింక్ అనేది చేసుకోవచ్చు. అలా చిన్న ఫామ్ నింపిస్తే లింక్ అయిపోతుంది. దాని గురించి పెద్ద గాబరా పడాల్సిన అవసరం లేదు. కానీ చేయించుకోకపోతే, అది కూడా చెప్తా ఉన్నా, చేయించుకోకపోతే మీరు ఈ లిస్టులో నుంచి తొలగించబడతారు, అది గ్యారంటీ.
ఇక అనర్హత, ఆ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం కలిగిన వారికి ఉండదు. అలాగే రిటైర్మెంట్ అయి పింఛని తీసుకోకూడదు. ఈ అర్హతలు ఉన్నటువంటి ఈ అనర్హతలు అనర్హతలు ఉన్న మహిళలే ఆడబిడ్డ నిధికి వాళ్ళు దూరంగా ఉంటారు. ఇక మనకు దరఖాస్తుకు సంబంధించి విషయాన్ని మనం తెలుసుకోబోతా ఉన్నాం ఇప్పుడు. దరఖాస్తు గైడ్ లైన్స్, దరఖాస్తు చేసే విధానం, తాజా గైడ్ లైన్స్. ఆడబిడ్డ నిధి పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ప్రస్తుత సమాచారం ఉన్నటువంటి ప్రకారం కింద ఈ కింది విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ పాటించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ పాటించాల్సి ఉంటుంది. నెంబర్ వన్, మీకు కనబడతా ఉండొచ్చు అని అనుకుంటా ఉన్నా నేనైతే. నెంబర్ వన్, దరఖాస్తు ఫారం లబ్ధిదారులు తమ నివాసం ప్రాంతంలో ఉన్న గ్రామం గ్రామంలో జీవించే వాళ్ళు మీ గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామ పంచాయతీలో ఈ యొక్క ఫారం అనేది ఆడబిడ్డ నిధికి సంబంధించి ఫారం అనేది దొరుకుతుంది. తర్వాత సిటీలో ఉండేటోళ్ళు, ఇప్పుడు విజయవాడ కానీ, వైజాగ్ కానీ, కర్నూలు కానీ, కడప కానీ, ఈ రకంగా కోస్తాంధ్రలో ఎక్కడైనా కానీ వాళ్ళకి సంబంధించి సిటీలో ఉంటే మాత్రం వాళ్ళ వార్డుల్లో సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు ఫారం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏం చేయాలంటే రెండోది ఫారం సమర్పణ. అంటే ఫారం ఏ విధంగా నింపాలి, ఫారం ఎక్కడ ఇవ్వాలి, గిట్ల సమర్పణ. ఫారంలో అడిగినటువంటి పూర్తి వివరాలు నింపి, ఫారం అనేది దాని మీద కొన్ని ఉంటాయి కదా, ఏ ఊరు, ఏ జిల్లా, నీ తండ్రి పేరేంది, భర్త పేరేంది, అలాగే పెళ్లి కాకపోతే మీది తండ్రి పేరు ఇట్లా, మీరు ఎక్కడ ఉంటారు, ఇట్లా అవసరమైనటువంటి మొత్తం నింపి అవసరమైన డాక్యుమెంట్లు అంటే తెల్ల రేషన్ కార్డు, ఒకవేళ చదువుకుంటే నువ్వు ఎక్కడ చదువుకున్నావు, లేదు నువ్వు ఏం పని చేస్తా ఉన్నావు అటువంటి, అలాగే నీ ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, ఇట్లా అవసరమైన డాక్యుమెంట్లతోటి కలిపి సచివాలయంలో సమర్పించాలి. మూడోది డేటా వెరిఫికేషన్. మనం స సచివాలయం అంటే ఓన్లీ మీరు సిటీలో అనుకోవద్దు, గ్రామాల్లో ఉండేటోళ్ళు గ్రామ పంచాయతీలో, సిటీలో ఉండేటోళ్ళు ఆ వార్డు సచివాలయాల్లో, ఇది క్లియర్. మూడోది డేటా వెరిఫికేషన్ అంటే సబ్మిట్ చేసినటువంటి దరఖాస్తు ఏపీ ప్రభుత్వము పథకాల ఫోల్డర్లోకి పరిశీలనకు వెళ్తుంది. అంటే మనం చేసుకున్న దరఖాస్తు పరిశీలనలోకి వెళ్తుంది, పరిశీలన చేస్తారు, చేసిన తర్వాతనే వెరిఫికేషన్ అవుతుంది. నాలుగోది డబ్బుల జమ. లబ్ధిదారులు వెరిఫికేషన్ ప్రక్రియను విజయవంతంగా పూర్తయిన తర్వాత అర్హులైనటువంటి వారి అకౌంట్లు ప్రభుత్వం డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ ద్వారా అకౌంట్ ద్వారా డిపాజిట్ చేస్తుంది. ఏపీ ప్రజలారా, అక్క చెల్లెలారా, మీ అందరికీ ఏంటంటే మీరు first bank to Aadhaar link చేసుకోండి. దాని పేరే డీబీటీ ఉంది కదా, డీబీటీ. మీరు ఒకవేళ అది చేసుకోకపోతే మీ డబ్బులు అనేటివి మీ ఖాతాలో జమ కావు. మీరు అర్హులున్నా కానీ మీకు ఈ చిన్న మిస్టేక్ ద్వారా కూడా మీకు డబ్బులు అనేటివి ఆగిపోవచ్చు. చూసిరు కదా, ఆడబిడ్డ నిధి స్కీమ్ కోసం అర్హతలు, ప్రమాణాలు ఖచ్చితంగా.
నెక్స్ట్ వీడియో తల్లికి వందనం కావచ్చు, అలాగే అన్నదాత సుఖీభవ కావచ్చు, ఎన్టీఆర్ ఆసరా భరోసా కావచ్చు, అలాగే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి కావచ్చు, ఇంకా నిరుద్యోగ అభివృద్ధి గురించి కావచ్చు, ఇలా సంబంధించినటువంటి ప్రతి విషయం, పిఎం కిసాన్ యోజన కావచ్చు, గృహజ్యోతి గురించి కావచ్చు, ప్రతి విషయాన్ని మన సమాజం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో సమాజాని కోసమే ఉంటుంది. మీ టైం అనేది ఏం వేస్ట్ కాదు. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని గ్రూపులో షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. అందరికీ జై భవానీ, జై జై భవానీ.